బ్రో, పవన్ కళ్యాణ్ గారి పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది బ్రో?
ఇప్పుడు దాకా ఉన్న డిప్యూటీ సీఎంలో ఇంతవరకు ఎన్నో ఎంతో మ- ఎన్నో ప్రభుత్వాలు చూసాం మనం. ఇప్పుడు ఆ గతంలో ప్రభుత్వం చూసాం, అంతకుముందు ప్రభుత్వాలు కూడా చూసాం. ఎవరైనా సరే ఒక మినిస్టర్, డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి పరిపాలనా విధానం నాకు ఎప్పుడు కూడా ఆకట్టుకునేలాగా లేదు. అంటే ఎప్పుడు కూడా భవిష్యత్ తర అప్పట్లో అసలు అంత టెక్నాలజీ లేదు, అది వేరే విషయం.
ఉమ్.
కానీ ఒక డిప్యూటీ సీఎం ఒక ప్రాంతానికి సీఎం లెక్కలో పనిచేయడం అనేది చాలా వండర్ అని చెప్పాలి నిజంగా. ఇప్పుడు సీఎం గారు ఆయన ఏది IT కంపెనీలు తీసుకురావడం, లేకపోతే వాణిజ్యపరమైన నిర్ణయాలు తీసుకోవడం, దే రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఒకవైపు బిజీగా ఉంటే, సీఎంగా, డిప్యూటీ సీఎంగా ఈయన ప్రజల పట్ల నిబద్ధతతో పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం.
ఉమ్.
అది ఇప్పుడు ఏపీ ఆ, ఏపీలో ప్రజలు చేసుకున్న అదృష్టం అని చెప్పచ్చు. నిజంగా చెప్పాలంటే పిఠాపురం వేదికగా గెలిచి చాలామంది ఆ, చెప్పే ఆ, సాకులు ఏంటంటే, పిఠాపురంలో కూడా ఆ, పిఠాపురంలో ఆయన సరిగ్గా చేయట్లేదు, ఓయ్ పిఠాపురాన్ని పట్టించుకోవట్లేదు, పిఠాపురంలో ఎటువంటి అభివృద్ధి లేదు, పిఠాపురం వాసులందరూ కూడా ఈయన గెలిపించారు కానీ ఈయన ఏమి చేయడు పిఠాపురాన్ని కానీ చాలా ఆ, వినిపిస్తున్నాయి ఇలాంటి వాదనలు. వ్యతిరేకత వ్యతిరేకత వినిపిస్తున్నప్పటికి కూడా నేను ఒకటే చెప్తున్నా, తల్లికి నలుగురు బిడ్డలు పుట్టారనుకో, నలుగురిని సమానంగా చూడాలి, తల్లి బాధ్యత అది. అర్థమైందా? ఎవరిని తక్కువ ఎక్కువగా చూసినా వాళ్ళ మనసులో కలిగే ఫీలింగే ఇది. ఏమే ఆ, మా అన్నయ్యని బాగా చూస్తుంది మా అమ్మ, మా అన్నయ్య అంటేనే ఇష్టం అనుకుంటాడు. అలాగే పిఠాపురంలో గెలిచాడని పిఠాపురాన్నే పట్టించుకొని రాష్ట్రాన్ని మొత్తం వదలలేరు కదా. ఆ విషయాన్ని మీరు గమనించాలి. రాష్ట్రం మొత్తం కూడా పరిపాలించడానికే పిఠాపురాన్ని వేదికగా చేసుకున్నాడు. పిఠాపురంలో మీరు అందరూ సపోర్ట్ చేశారు, భారీ మెజారిటీతో డెబ్బై వేల ఓట్లు మెజారిటీతో గెలిచాడు. ఈ రోజు నా రాష్ట్రానికే వెన్నుముకలాగా నిలిచాడు. ఇవన్నీ మీరు పట్టించుకోవాలి. ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసి చాలా వివేచన జ్ఞానంతో ఆ, ప్రజల్ని ఆకట్టుకునే విధంగా పరిపాలన చేస్తున్నాడా లేదా ఇవి చూసుకోవాలి. గిరిజన ప్రాంతాల్లో ఇంతవరకు ఎవడైనా సరే, నేను ఆ, ఎవడు ఆడు ఈడు అన్నాను బాధపడద్దు, ఎవరైనా సరే ఇప్పుడు దాకా గత ప్రభుత్వంలో చూసుకోండి, అంతకుముందు ప్రభుత్వంలో చూసుకోండి, ఏ మంత్రి కూడా గిరిజన ప్రాంతాల్లో నడిచాడా? కనీసం కనీసం ఎక్కడ అక్కడికి వెళ్ళి వాళ్ళ బాగోగుల గురించి తెలుసుకున్నాడా? అక్కడ వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నాయో ఎవరికైనా తెలుసా? వాళ్ళ ఓట్లు మాత్రం కావాలి మీకు. వాళ్ళ ఓట్ల కోసం ఆ టైంలో వెళ్ళి నాలుగు జెండాలు పాతేసి నాలుగు కంకరలు పోసేసి ఆ ఒక్కరోజుకి పబ్బం గడుపు.